ప్రియులారా, దేవుని వాక్యాన్ని పరిశీలన చేస్తే కర్మెలు మీద దేవుని అగ్ని దింపి దేవుని శక్తిని నిరూపించి మహిమగల సేవ చేసిన దైవజనుడైన ఏలియా జీవితంలో చోటు చేసుకున్న ఒక అద్భుతమైన సంఘటన ఇది. ఎవరో సాధారణ విశ్వాసులో నాలాంటి ఒక మామూలు సేవకుడు కాదు ఏలియా. ఏలియా గురించి ఒక భక్తుడు గ్రంథం రాస్తూ అందులో అంటాడు, ప్రకృతిని శాసించిన మహాప్రవక్త అనే టైటిల్ పెట్టాడు. ఎంత ఘనమైనటువంటి మాట మీరు గమనించారని నేను నమ్ముతా ఉన్నాను. అతని స్థాయి, అతని అభిషేకం, అతని సేవ ఎంత గొప్పది అంటే అతనికి అసలు మరణమే అక్కర్లేదన్నట్టుగా దేవుడు మహిమలోకి తీసుకెళ్ళిపోయాడు. స్పష్టంగా అతను మహిమలోని కొనిపోబడే విషయాన్ని కూడా ముందుగా బయలుపరిచి అనేకులను సిద్ధపరిచి అందరూ చూస్తుండగా దేవుడు తీసుకెళ్ళాడు. దేవుని శక్తిని సవాలు చేసి నిరూపించిన మహా గొప్ప దైవజనుడిగా అతడు విఖ్యాతి నొందాడు.